మనందరికీ కొన్నిసార్లు అనిపిస్తుంది కదా, అసలు సరైన పని ఏది? ముఖ్యంగా చాలా కష్టమైన పరిస్థితిలో చిక్కుకున్నప్పుడు మన కర్తవ్యం ఏంటి అనిపిస్తుంది. ఈ ప్రశ్నలకు వేల సంవత్సరాల క్రితమే భగవద్గీతలో సమాధానాలున్నాయి. మరి ఈ రోజు మనం కర్మ, కర్తవ్యం, ఇంకా జీవిత లక్ష్యం గురించి ఆ ప్రాచీన జ్ఞానం ఏం చెప్తుందో చూద్దాం. ఈ కథ ఒక పెద్ద సంక్షోభంతో మొదలవుతుంది. ఊహించుకోండి, మహాయోధుడైన అర్జునుడు యుద్ధభూమి మధ్యలో నిలబడి ఉన్నాడు. కాని తను పూర్తిగా కుంగిపోయాడు. ఎందుకంటే తను పోరాడాల్సింది సొంత బంధువులతో, గురువులతో. ఈ కర్తవ్యం అతన్ని నిశ్చేష్టుడిని చేసింది. చూడండి, అర్జునుడి ఈ ప్రశ్న కేవలం ఒక యోధుడిది మాత్రమే కాదు, అది మనందర ప్రశ్న. అన్ని దారులు తప్పుగా అనిపించినప్పుడు సరైన మార్గాన్ని ఎలా ఎంచుకోవాలి? ఈ ఒక్క ప్రశ్నతోనే ఒక చాలా లోతైన తాత్విక అన్వేషణ మొదలైంది. దీనికి శ్రీకృష్ణుడి సమాధానం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన ఒకే మార్గాన్ని సూచించలేదు, రెండు మార్గాలున్నాయని చెప్పారు. ఒకటి కేవలం జ్ఞానాన్ని అన్వేషించేవాళ్ల కోసం, అదే ఆత్మజ్ఞాన మార్గం. రెండవది మనలాంటి వాళ్లందరికోసం, అదే నిస్వార్థ కర్మ మార్గం, అంటే కర్మయోగమన్నమాట. మనలో చాలామందికి ఇదే సరైన మార్గమని ఆయన ఉద్దేశం. సరే, మరి ఇంతకీ ఈ కర్మయోగమంటే ఏంటి? ఫలితాన్ని ఆశించకుండా పనిచేయడం వెనుక ఉన్న అసలు తత్వం ఏమిటో ఇప్పుడు వివరంగా చూద్దాం. చాలా సింపుల్గా చెప్పాలంటే, కర్మయోగమంటే మనం చేసే పని యొక్క ఫలితాలపై ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా కేవలం మన కర్తవ్యాన్ని మనం నిస్వార్థంగా చేసుకుంటూ వెళ్లడం, అంతే. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. అదేంటంటే, పని చేయకుండా ఉండటం అనేది అసాధ్యం. గీత ప్రకారం జీవితమే ఒక కర్మ. మనం ఊపిరి పీల్చుకోవడం కూడా ఒక కర్మే కదా. కాబట్టి కర్మ నుండి తప్పించుకోవడం అనేది జరగని పని. అంటే కర్మ అనేది కేవలం తప్పించుకోలేనిది మాత్రమే కాదు, మన మనుగడకు కూడా అత్యవసరం. ఏ పనీ చెయ్యకుండా సోమరిగా ఖాళీగా కూర్చోవడం కన్నా మన కర్తవ్యాన్ని మనం చేయడం ఎంతో గొప్పదని ఈ శ్లోకం చాలా స్పష్టంగా చెబుతోంది. ఓకే, ఇప్పటిదాకా వ్యక్తిగత కర్మ గురించి మాట్లాడాం. కాని మనం చేసే పనికి ఈ మొత్తం విశ్వానికున్న సంబంధమేంటి? మన నిస్వార్థమైన పని ఈ విశ్వక్రమాన్ని ఎలా నడిపిస్తుందో చూద్దాం. ఈ విశ్వం మొత్తం ఒకదానికొకటి ఎలా ముడిపడి ఉందో చూడండి. జీవులు ఆహారం వల్ల బతుకుతాయి. ఆ ఆహారం వర్షం అంటే భగవంతుని దయవల్ల వస్తుంది. మరి భగవంతుడు ఎలా ప్రసన్నుడవుతాడు? మన నిస్వార్థ సేవ అంటే యజ్ఞం ద్వారా. అంటే మన నిస్వార్థ కర్మ ఈ మొత్తం విశ్వచక్రాన్ని నడపడంలో ఒక కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. ఇక్కడొక హెచ్చరిక కూడా ఉంది, చాలా స్పష్టంగా. ఎవరైతే ఈ విశ్వచక్రంలో పాలు పంచుకోకుండా కేవలం స్వార్థపూరితంగా ఇంద్రియ సుఖాల కోసం జీవిస్తారో వాళ్ల జీవితం వ్యర్థమని గీత చెబుతోంది.
అంతా బాగానే ఉంది, కాని మనందరికీ తెలుసు, కొన్నిసార్లు సరైన పని చేయాలనున్నా మనల్ని ఏదో ఒకటి వెనక్కి లాగుతూ ఉంటుంది. నిస్వార్థంగా ఉండటానికి మనకెదురయ్యే అసలైన అడ్డంకేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అర్జునుడు ఇంకో అద్భుతమైన ప్రశ్న అడుగుతాడు. ఈ ప్రశ్నతో చర్చ మొత్తం ఏమి చెయ్యాలి అనేదాని నుండి సరైనది చేయడానికి మనల్ని ఏది ఆపుతుంది అనేవైపు మళ్ళుతుంది. ఇది మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. గీత ఇచ్చే సమాధానం చాలా సూటిగా, చాలా శక్తివంతంగా ఉంటుంది. ఆ శత్రువు బయటెక్కడా లేడు, మనలోనే ఉన్నాడు. అదే కామం, అంటే అదుపులేని కోరిక, భౌతిక సుఖాల పట్ల తీరని దాహం. ఈ అంతర్గత శత్రువు మన విచక్షణను, మన జ్ఞానాన్ని ఎలా మాయచేస్తుందో చెప్పడానికి గీతలో కొన్ని అద్భుతమైన ఉదాహరణలు ఉన్నాయి. పొగ నిప్పును కప్పేసినట్లు, దుమ్ము అద్దాన్ని మసకబార్చినట్లు ఈ కామమనే కోరిక మన నిజమైన జ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఇప్పటిదాకా మనం కర్మ మార్గం గురించి, జ్ఞాన మార్గం గురించి విన్నాం. ఇవి రెండూ వేర్వేరు దారులని అనిపించొచ్చు. కాని అసలు విషయమేంటంటే చివరికి ఈ రెండు మార్గాలు ఒకే గమ్యానికి చేరతాయి. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఆధ్యాత్మిక జ్ఞానానికి ఎంత శక్తి ఉంటుందో చెప్పడానికి ఇక్కడ ఒక శక్తివంతమైన పోలిక ఉంది. మండుతున్న నిప్పు కట్టెలను ఎలా బూడిద చేస్తుందో అలాగే ఆత్మజ్ఞానమనే అగ్ని మన కర్మబంధాలన్నింటినీ కాల్చి బూడిద చేస్తుంది. అంటే సరైన జ్ఞానం మనల్ని గతకర్మల ప్రభావం నుండి కూడా విముక్తి చేయగలదు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. నిస్వార్థ కర్మ అంటే కర్మయోగం మన మనసును శుద్ధి చేసే ఒక ప్రక్రియ. అలా శుద్ధి చెందిన మనసులోనే ఆత్మజ్ఞానం ఉదయిస్తుంది. చూసారా, కర్మయే జ్ఞానానికి దారి అన్నమాట. చివరగా కృష్ణుడు అర్జునుడికిచ్చే ఆదేశంతో ఈ మొత్తం చర్చ ఒక కొలిక్కొస్తుంది. అర్జునుడి సందిగ్ధతకు సమాధానమొక్కటే, జ్ఞానాన్ని కర్మను కలపడం. ఆత్మజ్ఞానమనే ఖడ్గంతో సందేహాలను నరికి కర్మయోగాన్ని ఆశ్రయించి కర్తవ్యాన్ని నిర్వర్తించమని చెబుతాడు. సో భగవద్గీత మనకొక స్పష్టమైన సందేశమిస్తుంది. కర్మ నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. అలాంటప్పుడు మనమున్న ప్రశ్న ఒక్కటే, ఈ సమాజ శ్రేయస్సు కోసం, అందరి మేలు కోసం మనం ఏ కర్తవ్యాన్ని నిర్వర్తించగలం? మన నిస్వార్థ కర్మ ఏది కాగలదు? ఆలోచించాల్సిన విషయం.